నేను డాక్టర్ సయ్యద్ పాషా, చిన్నపిల్లల వైద్య నిపుణులు, civil surgeon, government hospital, Alampur. Autism day ఉంది. ఈ autism డే అంటే స్పె ప్రత్యేకత వచ్చేసి రేపు ఏప్రిల్ సెకండ్న జరుపుకుంటాము. ఎందుకంటే ఈ రోజుల్లో autism చాలా మంది పిల్లలు సఫర్ అవుతున్నారు. autism అంటే బ్రెయిన్కి సంబంధించిన ఒక డిసార్డరు. అంటే వాళ్ళ కాన్సన్ట్రేషను, వాళ్ళ కొంచెం ఇది అబ్నార్మల్గా ఉండడము, వాళ్ళు మాట్లాడడము, వాళ్ళ మూమెంట్స్, వాళ్ళ I to eye contact ఉండదు. మనం చెప్పినా కూడా వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు. రిపీటెడ్ మూమెంట్స్, రిపీటెడ్ పనులు చేస్తుంటారు. వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళు ఇది అంటే కొంచెం పెద్ద వయసు ఉన్నా కూడా వాళ్ళు చిన్న టాయ్స్తో ఆడుకుంటారు. ఇవన్నీ లక్షణాలు ఉంటాయి autism. ఇప్పుడు వచ్చేసి autism ఎందుకు ఎక్కువైందంటే, ఇప్పుడు వచ్చేసి మనము సోషల్ మీడియా, పిల్లలకి ఫోన్లు, గ్యాడ్జెట్స్, ల్యాప్టాప్స్ ఇవన్నీ ఎక్కువ వేయడం వల్ల చాలా అడిక్షన్. ఈ కోవిడ్ తర్వాత వచ్చేసి దీని అడిక్షన్ ఎక్కువైంది కాబట్టి ఈ కేసెస్ చాలా పెరుగుతున్నాయి autism. ఇప్పుడు వచ్చేసి అది కాకుండా మదర్స్ వచ్చేసి వర్కింగ్ ఉన్నారు, వాళ్ళ పిల్లలకి వచ్చేసి పనుల మీద వదిలిపెట్టిపోతున్నారు ఇంట్లో. వాళ్ళంతా సెల్ ఫోన్స్ మీద ఇది చూడడం వల్ల ఎక్కువ autism డిసీజ్ ఎక్కువ ఇది అవుతుంది. చాలా అంటే ఇది రాను రాను రోజులు ఇంకా ఎక్కువ అవుతుంది. మనం అందరం అంటే ఎంత ఎంత వీలైతే అంత గ్యాడ్జెట్స్, సెల్ ఫోన్స్ ఇవన్నీ వచ్చేసి తగ్గించాలా. మళ్ళీ మదర్స్కి మదర్ పేరెంట్స్కి వచ్చేసి పిల్లలతో టైం ఎక్కువ గడపాలని నేను ఇచ్చే మెయిన్ ఇది సూచ సూచన. పిల్లలతో వచ్చేసి మనము టైం ఇచ్చి వాళ్ళతో ఆడు ఆడుతూ పాడుతూ వాళ్ళకి డైలీ పార్కులకి వాళ్ళతో టైం స్పెండ్ చేయాలా మనము. ఎందుకంటే ఈ బిజీ షెడ్యూల్లో మదర్ ఫాదర్ ఇద్దరు వర్కింగ్ ఉన్నారు కాబట్టి చాలా పిల్లల మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది ఇది. ఇది అందరం పేరెంట్స్, నెక్స్ట్ వచ్చేసి grand parents, relative, family members అందరు కలిసి దీనికి మనం వచ్చేసి కొంచెం వరకు మనము autism ని తగ్గించవచ్చు. autism వచ్చేసి పిల్లలకి వన్ ఇయర్ మంత్స్ నుంచి ఇయర్స్ వరకు అటాక్ కావచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు. మనం వచ్చేసి ఎంత తొందరగా ఐడెంటిఫై చేస్తే అంత తొందరగా డాక్టర్ దగ్గర, న్యూరో ఫిజిషియన్ దగ్గర వెళ్ళేసి డయాగ్నోస్ చేసి మెడ్ మెడిసిన్స్ వాడడం బట్టి దాని ఎఫెక్ట్స్ చాలా తగ్గుతాయి. అంటే రికవరీ బాగుంటుంది. మనం తొందరగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే దాని రికవరీ బాగుంటుంది.